Hello my dear family members, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన జంతికలు చేసుకుందాము. సో దీనికోసం అయితే నేను 2 కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే పుట్నాలు కొంచెం సన్నగా మిక్సీ పట్టేసుకున్నాను, హాఫ్ కప్. ఈ పుట్నాల పౌడర్ కొంచెం మనం బియ్యం పిండిలో కలిపితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ క్రిస్పీ కూడా చాలా బాగా వస్తాయి. అండ్ దీనిలో నేను సరిపడా సాల్ట్ అండ్ కారం పొడి, కొంచెం వాము, కొంచెం మనం వాము వేస్తే దానిలో చిక్కుంటుంది కాబట్టి మనం కొంచెం సన్నగా ఇలా పొడి చేసి వేసుకోవాలి. సో నేనైతే ఇలా చేతితో స్మాష్ చేసేసుకుంటున్నాను. ఈ వింటర్లో పిల్లలకు వచ్చేసి ఎక్కువ కాఫ్ కోల్డ్ ఉంటుంది కదా, సో వాము మనం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే వాళ్ళు తినేటప్పుడు ఆ వాము అనేది వాళ్ళకి డైజెషన్ అవి కొంచెం కాఫ్ అనేది కూడా తగ్గుతుంది. సో నేను అలాగే నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, పిల్లలకు చాలా ఇష్టపడతారు నువ్వులు వేసుకుంటే. సో కొందరు నల్ల నువ్వులు వేసుకుంటారు, నేను మటుకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనం ఒకసారి కలిపేసుకొని సో మనకి సాల్ట్ సరిపోయిందా లేదని ఒకసారి చూసుకోండి. సో మనం ఇప్పుడు ఈలోపు మనం వాటర్ అనేది బాయిల్ అయిపోయింది కదా, ఈ వాటర్ వేసుకునే ముందు కొంచెం ఆయిల్ అనేది వేడి చేసుకుని వేసుకోండి, ఒక 2-3 స్పూన్స్ అలాగా. ఎందుకంటే మనకు మురుకులు అనేది ఎప్పుడైనా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటుంది. సో ఈ హాట్ వాటర్ అనేది కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కలిపేసుకుంటే ఈ పిండి అనేది పొడి పొడిగా ఉంటుంది కదా. సో ఇలా హాట్ వాటర్ వేసిన తర్వాత మనం పిండిని ఒక 5 మినిట్స్ అలా క్యాప్ పెట్టి వదిలేసాలి. సో ఈలోపు మనం ఆయిల్ హీట్ చేసుకుందాము. సో ఇలా 5 మినిట్స్ తర్వాత మనం ఇంకో ప్లేట్లోకి ఆ పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు తడిపెట్టాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు, కొంచెం కొంచెం చూసుకొని కలుపుకోండి. సో ఇలా ముద్దగా చేసుకొని మనం పెట్టేసుకోవాలి. సో మనం ఎప్పుడైనా పిండి తడిసిందా లేదా అని చెప్పేసి అలా వేలుతోటి ప్రెస్ చేస్తే మనకు పగులు అనేది రాకూడదు, అప్పుడు ఈవెన్గా మనకు పిండి అనేది రెడీ అయిపోయినట్టు. సో ఇలా జంతికల పీట తీసుకుని నేను వాష్ చేసుకుని అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని లోపల ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. ఎందుకంటే మనం జంతికలు చేసేటప్పుడు పిండి అనేది అతుక్కోదు. సో చూస్తున్నారు కదా, ఇలా జంతికల పీట తీసుకొని మనం చిన్న చిన్న ముద్దలా చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, పిండిలో ఎప్పుడు కానీ మనం వాటర్ ఎక్కువ వేసి కలుపుకోకూడదు, ఎందుకంటే అవి డీప్ ఫ్రై అయినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి, అస్సలు బాగుండదు. సో ఇలా అయితే హ్యాండిల్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి మనం. సో నేను ఫస్ట్ అయితే ప్లేట్లో మురుకులు చేసేసుకుంటాను. మురుకులు కొంతమంది అయితే డైరెక్ట్ కడాయిలో వేస్తారు. సో నేనైతే చిన్న చిన్నగా చేసుకొని మా పిల్లలకు తగ్గట్టుగా చిన్నగా మాత్రమే చేస్తాను. కడాయిలో వేస్తే ఒక్కొక్కసారి నాకు పెద్దగా వస్తాయి. సో ఇలా ఫస్ట్ ఈ ప్లేట్లో వేసుకొని తర్వాత అనేది డీప్ ఫ్రై చేస్తూ ఉంటాను. చూసారు కదా ఎంత చిన్నగా బాగా వచ్చాయో. సో ఈలోపు మన ఆయిల్ హీట్ అయిపోయింది కదా. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి అలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఎప్పుడు కానీ మనం సగానికంటే కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం జంతికలు వేసినప్పుడు అవి డీప్ ఫ్రై అయిపోయినప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంటుంది.
సో చూస్తున్నారు కదా, మన మురుకులు రెడీ అయిపోయాయి. అండ్ ఇంకొకటి, మనం మురుకులు ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ సౌండ్ ఎప్పుడైతే ఆగిపోయిందో మనకు మురుకులు అనేది పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయిపోయినట్టు. సో అప్పుడు వెంటనే తీసేసుకుంటే, అండ్ తీసినప్పుడు కొంచెం వైట్గా ఉన్నా తీసిన తర్వాత ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మంచి కలర్కి వస్తాయి. చూస్తున్నారు కదా, మన మురుకులు ఎంత బాగా వచ్చాయో, సూపర్గా ఉన్నాయి. అండ్ క్రిస్పీ క్రిస్పీగా కూడా వచ్చాయి. సో ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment. Thank you.